ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటనను విజయవంతం చేయాలని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. శనివారం వేములవాడ అర్బన్ మండలం చిర్లవంచ గ్రామంలో మండల స్థాయి కాంగ్రెస్ పార్టీ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రభుత్వ విప్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వారు మాట్లాడుతూ ప్రజల అభ్యున్నతి కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రభుత్వం అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపడుతుందని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రజల జీవన ప్రమాణాలు మరింత మెరుగుపరిచేందుకు ప్రభుత్వం దృఢ సంకల్పంతో ముందుకు పోతుందని తెలిపారు. ఈ నెల ఇరవైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వేములవాడకు పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనడానికి వస్తున్నారని, వేములవాడ అర్బన్ మండలంలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని పేర్కొన్నారు. ముంపు గ్రామాల సమస్యల పరిష్కారానికి ముఖ్యమంత్రి పర్యటన ఒక వేదికగా నిలుస్తోందని అభిప్రాయపడ్డారు. చిర్లవంచ గ్రామంలో బేడ బుడగ జంగాల వారికి శ్మశాన వాటి కోసం ఎకరం స్థలం కేటాయించినట్లు పేర్కొన్నారు. గతంలో టీపీసీసీ హోదాలో ముంపు గ్రామాల్లో రేవంత్ రెడ్డి బస చేశారని, వారికి ముంపు గ్రామాల సమస్యలపై పూర్తి అవగాహన ఉందని తెలిపారు. వారి ఆధ్వర్యంలో ముంపు గ్రామాల ప్రజల సమస్యల పరిష్కారం లభిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ అర్బన్ మండల అధ్యక్షులు పిల్లి కనకయ్యతో పాటు మండల నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నీళ్ళు లేవంటే
సరైన పద్ధతిలో నడిపించుకుంటూ మన ప్రభుత్వం హామీ ఇచ్చిన ఆరు పథకాల నుండి ఐదు పథకాలు మన ప్రజల మన సమస్యలు చీలాంధ్రలో ఇళ్ల సమస్య కావచ్చు, భూముల సమస్య కావచ్చు, చీలాంధ్రలో కొన్ని కుల సంఘాలు మిగిలిపోయినాయి.
జరగాలి. అది జరిగినప్పుడే మనకు సార్థకం, ఆయన కష్టానికి తగిన ఫలితం, మనందరి కష్టానికి తగిన ఫలితం వస్తుందని ఆశిస్తూ, ఇచ్చే ముందు ఏదైనా ఆలోచన చేసే కార్యక్రమాలు నడుస్తాయి. జస్ట్ ఇక్కడ అవగాహన లోపం అంటే చిన్న జరిగినట్టుగా నాకు అర్థమైంది. నేనైతే నాకు తెలిసింది ఒక విషయం చెప్తా. చాలా విలువైన భూములు ఒక యాభై నుంచి కోటి రూపాయల ఎకరం కూడా దొరికినటువంటి పరిస్థితులలో మరి ఒకసారి చూసుకుందాం అదేందనేది అన్నగారు చెప్తారు.
తప్పనిసరిగా అందులో ఏదైతే మనం మాట ఇచ్చినా మాట ప్రకారం నిలబడదాం. అందులో ఏమాత్రం ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేని మాట ఈ సందర్భంగా చెప్తూ మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇరవైవ తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకే మీరందరూ కూడా భోజనం చేసుకుని పన్నెండు గంటల వరకే వేములవాడ దేవాలయ ఆలయ పరిసరాల్లో ఉన్నటువంటి ఏదైతే స్థలం ఉందో అందులోనే సమావేశం అనుకుంటా ఉన్నాం. కాబట్టి మీరందరూ పెద్ద ఎత్తున తరలి రావాల్సిందే. ఇక్కడ ఉన్నటువంటి ఇంటికి ఒకరు చొప్పున దగ్గర ఉంది కాబట్టి ప్రతి ఒక్కరికి మోటార్ సైకిల్ ఉన్నట్టుంది. అండ్ ప్రతి ఒక్కరు పన్నెండు పన్నెండు వరకే మరి మీ దేవస్థాన సన్నిధిలో రావాల్సిందే. మీ అందరికీ కూడా ఆ సభను విజయవంతం చేయడం వల్ల రేవంత్ రెడ్డి గారు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు మన సమస్యను చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతమంది వచ్చే సభలో పాల్గొనడం ద్వారా మన యొక్క ప్రాంత ఇబ్బందులను, ప్రాంత సమస్యలను చెప్పడంతో పాటు అభివృద్ధికి సంబంధించిన నిధులను తీసుకోవడానికి అవకాశం ఉండేటువంటి సభ కాబట్టి ఆ సభను చక్కటి రీతిలో మరి బ్రహ్మాండంగా ప్రజలను భాగస్వామి చేయాలని చెప్పాలి. వా సంవత్సరం అవుతున్న సందర్భంలో కూడా వారోత్సవాల పేరిట కూడా ఈ ప్రభుత్వం నిర్ణయించుకున్న క్రమంలో పంతొమ్మిదో తేదీన వరంగల్లో, ఇరవై తేదీన మన దగ్గర, అంటే ఈ రెండు రోజులు వరుసగా మన ముఖ్యమంత్రి గారు పెట్టుకొని వస్తున్న సందర్భం కాబట్టి ఆ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మీరు రావాలని చెప్పి కోరడానికి ఈ రోజు ఇక్కడ చీర్లవంచ గ్రామం రావడం జరిగింది. అన్ని గ్రామాల నుంచి కూడా రమ్మని చెప్పి మండల ప్రెసిడెంట్ గారు చెప్పడం జరిగింది. ఇక్కడ ఏదైతే మనం బుడగ జంగాలు, బేడ బుడగ జంగాలకు సంబంధించిన వారికి ఇచ్చిన మాట ప్రకారం స్థలాన్ని ఇచ్చేటువంటి కాగితం పాటు ఇది కూడా చర్చ జరుపుదామని రమ్మనడం జరిగింది. ఇంతకుముందు అన్నట్టు మనం కొన్ని సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి పరిష్కారం చేయడానికి కోసం, అంటే ప్రజా జీవితంలో ఉన్నటువంటి వారు ప్రజల ఇబ్బందులను అప్పటికప్పుడు అధిగమించి, అప్పటికప్పుడు సమస్యలు పరిష్కరించి, అప్పటికప్పుడు వాటి నిధులు తెచ్చించడమే ఆనవాయితీగా పెట్టుకున్న వాటి. నా ఆలోచనకు అనుగుణంగా పోతే చీరవంచ అభివృద్ధి కాదు, నా ఆలోచనకు అనుగుణంగా పోతే వేరే అభివృద్ధి కాదు. ప్రజల ఆలోచనకు అనుగుణంగా మనం పోయినప్పుడు ప్రజలు ఇది కావాలని కోరుకున్నది మనం తక్షణమే తీర్చినట్టయితే ఆ మా కోసం ప్రజాప్రతినిధి ఎంచుకున్నందుకు న్యాయం జరిగింది అనేటువంటి భావన కల్పన జరుగుతుంది. కాబట్టి మీరు అడిగిన ప్రతి పని చేసడం కోసం ప్రయత్నం చేస్తూ నేను రావడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఇప్పుడు కూడా నేను బలవంతంగా నాకు వచ్చినటువంటి కాగితం ఇదే తీసుకుని పొమ్మని పోవడానికి నాకు ఏ అభ్యంతరం లేదు. కానీ ప్రజల యొక్క ఇచ్చిన మాకు నిరుపయోగం అనేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు దానిపై చర్చ జరగాల్సిందే, దానిపైన మనం కూర్చొని మాట్లాడాల్సిందే, ఉపయోగంలో ఉన్నటువంటిది మనం తీసుకున్నటువంటి కార్యక్రమం చేయాల్సింది చెప్పిన ఆలోచనతోటే నేను ఇరవై తర్వాత మళ్ళీ మీ గ్రామానికి మరి రావడం జరుగుతున్న మాట సందర్భంగా చెప్తూ, మరి అది ఆఖరి వారం అనుకుందాం, తప్పనిసరిగా పొద్దున పూట వస్తాం. మరి వీలైతే కలిసి ఛాయ్ తాగుదాం, లేదంటే అందరం కలిసి టిఫిన్ చేద్దాం. మరి తిరిగి మీకు ఉపయోగపడేటువంటిది స్థలాన్ని తప్పనిసరిగా ఇచ్చేటువంటి ఏర్పాటు చేసే బాధ్యత నేను తీసుకుంటా. అందులో ఏమాత్రం వెనక్కిపోయే ప్రశ్న ఒకసారి మాట ఇచ్చినామంటే లేదు, మొత్తం గుళ్ళు వెళ్ళి అన్నప్పటికీ కూడా ఆ గుళ్ళు ఏ విధంగా తీసేద్దాం, ఆ గుళ్ళను గుట్టలాగా ఎక్కడికి పంపిద్దాం, ఉన్న స్థలాన్ని మనం ఏ విధంగా మెరుగుపరుస్తుందో అనేది కూడా కూర్చొని ఆలోచిద్దాం. మాట్లాడుకుంటే అంటే కూర్చుంటే సమస్య పరిష్కారం కాకుండా పోదనేది నా ఆలోచన. ఏదైనా అంటే నాకు నేను అక్కడికి వచ్చినట్టయితే ఇప్పటికే అసలు నాకు ఈ విధంగా ఉందని మీరు మధ్యలో నాకు చెప్పిన నేను వచ్చేవాడిని, సమస్య పరిష్కారం అవుతుందా, పెద్ద మనుషులు ఒప్పుకున్నారు. కానీ ఇప్పుడు కూడా ఆడి కూడా అదే అంటున్నారు, పెద్ద మనుషులు ఒప్పుకున్నారు కాబట్టి మీ ఇవ్వాల్సి వచ్చింది, అదే మ్యాప్లో ఫిక్స్ చేస్తానని చెప్పని మాట అంటున్నారు. కాబట్టి సరే, అయినా మధ్య మార్గంగా ఇప్పుడు మీ మధ్యలో అయ్యో ఇదేందో ఎక్కడ తీసుకున్నారో తెలియదు అన్నప్పుడు మేము మెప్పించే ఒప్పించే ఆ జాగాను మీకు ఇప్పించే కార్యక్రమం మళ్ళీ ఈ ఆఖరి వారంలో తీసుకుందాం అనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా విత్ you, నేను మీతోని, మీరు నాతో. ఒకసారి మనం కలుసుకున్నాము, చుట్టాలాగా ఉందాం అనుకున్నాం, స్నేహితులాగా ఉందాం అనుకున్నాం, మీ ఇంట్లో బిడ్డగా ఉంటాం అనుకుని చెప్పేది మాట ఇచ్చిన మాట ప్రకారం ఇప్పటివరకు నిలబడ్డా, నిలబడతా, నిలబడతా, ఇబ్బంది ఏం లేదు. తప్పనిసరిగా ఇదేదైనా ఓపెన్ ఉన్నట్టు చెప్పండి. మీ మనసులో మీరే అనుకోని అయ్యో ఇట్లేమని అనుకుంటే ఇప్పుడు ఈ మాట మీరు నాకు వినపడలేదు అనిపించిపోతే తర్వాత విమర్శ అయితే ఎలా? మీరు ముందు చెప్పింది నయమైంది, ఇబ్బంది ఏం లేదు. మీరు వేరే ఏమనుకోవడం లేదు. ప్రభుత్వం ఈ ప్రజాపాలన, ప్రజాప్రభుత్వం చెప్పిన ప్రజలు చెప్పింది చేయాలి. నా ఆలోచన కూడా అదే, మీకు ఏదో గమనించుకోవచ్చు కాబట్టి తప్పనిసరిగా లాస్ట్ వీక్ మళ్ళీ నన్ను గుర్తు చేసుకోవచ్చు. ఒకసారి లాస్ట్ వీక్ వచ్చిన తీసుకోకూడదు. ఓకేనా? పోయిరానా పోయిరానా? అందరికి నమస్కారాలు, పేరు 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 అందరికీ నమస్కారాలు.